Hello friends, welcome back to our channel. Telugu పంచాంగం ప్రకారం ఆషాఢ మాసం శుక్లపక్షంలో వచ్చే పౌర్ణమి గురు పౌర్ణమి లేదా ఆషాఢ పూర్ణిమ అని అంటారు. ఈ పౌర్ణమికి ఎంతో ప్రాధాన్యత ఉంది. ఈ పవిత్రమైన రోజును శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవికి ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. ఈ పవిత్రమైన రోజు శ్రీహరికి అంకితం ఇవ్వబడింది. మరోవైపు పురాణాల ప్రకారం మహాభారతాన్ని రచించిన వేదవ్యాసుడు గురు పూర్ణిమ రోజే జన్మించారని చెబుతారు. పూర్తి సమాచారం తెలుసుకునేందుకు వీడియోని స్కిప్ చేయకుండా ఎన్ వరకు చూడండి. వ్యాస మహర్షి 4 వేదాలను రచించి ఈ భూమిపై ఉన్న మనుషులందరికీ జ్ఞానాన్ని అందించడం వల్ల తనను అందరూ గురువుగా భావిస్తారు. అందుకే ఆయన జన్మదిన సందర్భంగా గురు పూర్ణిమను జరుపుకుంటారు. ఈ పవిత్రమైన రోజు గురువులతో పాటు వేదవ్యాస మహర్షిని పూజిస్తారు. ఈ రోజున గురువుల ఆశీర్వాదం తీసుకున్న వారికి ఖచ్చితంగా శుభ ఫలితాలు వస్తాయని చాలామంది నమ్ముతారు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఎవరి జాతకంలో అయితే గురుస్థానం బలంగా ఉండదో వారు కూడా గురు పూజ వల్ల మంచి ప్రయోజనాలను పొందుతారు. మన దేశంలో పూర్వకాలం నుంచి గురువుకు ప్రత్యేక స్థానం ఉంది. గురువు ద్వారా ప్రతి ఒక్కరి జీవితం మెరుగవుతుందని చాలామంది నమ్ముతారు. అందుకే తల్లిదండ్రుల తర్వాత గురువుదే గొప్ప స్థానంగా భావిస్తారు. గురువు అనుగ్రహం ఉండే వ్యక్తులందరూ జీవితంలో తప్పక విజయం సాధిస్తారని చాలామంది నమ్ముతారు. గురు పూర్ణిమ రోజే శివయ్య తన జ్ఞానాన్ని అందరికీ పంచారని పురాణాలలో పేర్కొనబడింది. బౌద్ధ మతంలోని బుద్ధుడు గురు పూర్ణిమ రోజున ఉపన్యాసం ఇచ్చారని పండితులు చెబుతుంటారు. గురు పూర్ణిమ వేళ కొన్ని వస్తువులను దానం చేయడం వల్ల విశేష ప్రయోజనాలు లభిస్తాయని చాలామంది నమ్ముతారు. ఈ పవిత్రమైన రోజున శనగపప్పు, పసుపు, మిఠాయిలు, పసుపు రంగు వస్త్రాలు దానం చేయడం వల్ల శుభ ఫలితాలు వస్తాయట. అదేవిధంగా లక్ష్మీనారాయణుడి ఆలయంలో కొబ్బరికాయ సమర్పించడం వల్ల కూడా మంచి ఫలితాలు వస్తాయని పండితులు చెబుతున్నారు. జ్యోతిష్యం ప్రకారం ఈ ఏడాది గురు పూర్ణిమ వేళ కొన్ని ప్రత్యేక శుభయోగాలు ఏర్పడనున్నాయి. వాటిలో సర్వార్థ సిద్ధియోగం, రవియోగం, ప్రీతియోగం, విష్కుంభ యోగం వంటి శుభయోగాల వల్ల ద్వాదశ రాసులలో కొన్ని రాసుల వారికి అద్భుతమైన ప్రయోజనాలు కలగనున్నాయి. అంతేకాదు, ఈ పర్వదినాన చంద్రుణ్ణి ఆరాధించడం వల్ల చంద్ర దోషం నుంచి ఉపశమనం లభిస్తుందని పూజారులు చెబుతున్నారు. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ టాపిక్ పై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్లో సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.